tenaliలోని బాలాజీరావుపేటకు చెందిన మస్తాన్ భీకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 4 లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అందించారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ తోడుగా ఉంటుందని అన్నారు. అనారోగ్యంతో ఇబ్బందులు పడి వైద్య చికిత్స ద్వారా స్వస్థత పొందినటువంటి బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహాయాన్ని కూటమి ప్రభుత్వం ఇవ్వడంలో ముందుంటుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. 90 రోజుల్లోనే ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందని తెలిపారు. స్థానిక బాలాజీరావుపేటకు చెందిన మస్తాన్ బీకి 4 లక్షల రూపాయల మేర సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందజేశారు. ఇందుకు బాధిత కుటుంబం ఎమ్మెల్సీ ఆలపాటికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sheikh Dawood, TDP ward president Jeelu Sai, Gopi, Akbar, Rabbani, party నాయకులు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మస్తాన్ బీ దాదాపు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంటే సహాయ నిధి నుంచి 4 లక్షల రూపాయలు ఈ రోజున ఇవ్వటం జరిగింది. ఎంతోమంది వ్యాధులకు గురైనటువంటి ఆరోగ్యశ్రీలోకి రాని వాళ్ళందరినీ కూడా ఆదుకున్నటువంటి కరుణామయుడు, కూటమి నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. భగవంతుడు ఆయన చల్లగా చూడాలని, ఎవరు కూడా వ్యాధులకు గురి కాకూడదు, గురైన వ్యాధులకి గురైన వ్యక్తులకి తక్షణమే సహాయం అందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా చేయూత అందించాలి. ఏ రూపంలో అందిస్తే.